హాయ్ అందరికీ. ఎక్కడనో పిచ్చి పిచ్చి ఖర్చులు పెట్టకుండా, పార్టీలని దానికి దీనికి వే వేస్ట్ ఖర్చులు పెట్టకుండా ఈడికొచ్చి ఇలాంటి వాళ్ళకు అన్నం పెడితే చాలా పుణ్యం అని. అసలు ఆ కాళ్ళు ఉన్న వాళ్ళకు చేతులు ఉన్న వాళ్ళకు ఏ ఏ సాయం చేసినా ఎవ్వరు ఆచేయరు. వీళ్ళంటే కాళ్ళు చేతులు లేని వాళ్ళకు అడుక్కున్నా కానీ కొంచెం ఏంటంటే వాళ్ళకు సానుభూతి, అమ్మ అన్నం పెట్ట అనే పరిస్థితి ఉంటుంది కాబట్టి కాళ్ళు లేని వాళ్ళు గుడ్డోళ్ళైనా వాళ్ళకు ఎవరన్నా జాలి చూపించి పెడతారు. కానీ వీళ్ళు ఏంటంటే చిన్నపిల్లల మైండ్, మనం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు, మనం చెప్పినా వినరు వాళ్ళు. ఏంటంటే చిన్నపిల్లలు ఎంతో వాళ్ళంతా కాబట్టి అలాంటి వాళ్ళకు సాయం చేసిన వాళ్ళు గొప్పోళ్ళే. అసలు ఇదంతా మెయింటైన్ చేసేటోళ్ళు కూడా చాలా గొప్పోళ్ళే. వెయ్యిలు లక్షలు ఉన్నోళ్ళే కోటీశ్వర్లు గారు. ఇలాంటి వాళ్ళకు దానం చేయాలనుకున్న దయామయులే గొప్పోళ్ళు నన్ను అడిగితే. అసలు ఆ ఇలాంటి వాళ్ళకు చాలా వరకు మీరెవ్వరైనా సరే ఈ దానం చెయ్యొచ్చు. చేస్తే ఈ జన్మల కాకుండా వచ్చే జన్మలైనా మీ పిల్లలకు మీకు చాలా చాలా అంటే దేవుడు ఏ విధంగానైనా మీకు సపోర్ట్ ఉంటాడు. మనం ఒక్క పిల్లలు ఎవరన్నా మతిసింతం లేని వాళ్ళు ఇంట్లో ఉంటేనే మనం వాళ్ళని తోటి తట్టుకోలేకపోతాము. కానీ వీళ్ళు ఇంతమందిని మెయింటైన్ చేస్తున్నారంటే వాళ్ళకి ఎంత చెప్పినా తక్కువే అసలు. అలా.
అందరికి నమస్కారం. మా నా పేరు రేణుక, మా సార్ పేరు శంకర్. మేము ఒలిగొండ నుండి వచ్చినాం. ఈరోజు నా పుట్టినరోజు. సో ఆ పుట్టినరోజు కాబట్టి కొంచెం హెల్ప్ చేద్దాం అన్నట్టు మా అత్తమ్మ ఇంతకుముందుకు ఇక్కడికి వచ్చింది. అందుకని నేను కూడా కొంచెం సాయం చేద్దామని రావడం జరిగింది. వాళ్ళని చూస్తే పాపం అనిపిస్తుంది. అంటే అందరికి కొంచెం మెంటల్ ఇన్ఎలిబుల్ కాబట్టి చూస్తే పాపం అనిపించింది. కానీ చాలా వరకు అందరినీ మెయింటైన్ చేస్తారు మంచిగా. నాకు మంచిగా అనిపించింది. Thank you.
Amma Nanna అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల పద్దెనిమిది వందల మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.